నమస్తే అమ్మా. ఈరోజు మా ఊర్లో జరిగేటువంటి సంబరాలు కానీ భజనలు కానీ మేము పోతున్నటువంటి పని మీద కానీ అంతా మీకు చూపిస్తానన్నమాట. ఇది మా ఊర్లో ఎంట్రన్స్లో మేము ఏంటంటే సాయంత్రం సరదాగా బయటకు వెళ్తున్నాము. బయట అంటే టౌన్లేకి కాదు, అక్కయ్య సాయంత్రం ఐదు గంటలకు పోదాంరా అని వాళ్ళ అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఇలా వీధింటూ పోతున్నామన్నమాట మేము. ఇక్కడ పిల్లల సందడి, ఓ పక్కన ఇక్కడ అమ్మవారు ఊరేగింపు. ఆ రోజు మాకు పండగ నా పొద్దు దసరా పండగ రోజు చూసినారా, ఇలా అమ్మవారు ఊరంతా మెరవనవుతుంది. మా ఊర్లో వంకలో గంగమ్మ అని అంటారు ఏమను, ఈ వంకలో గంగమ్మను మెరవన అనేది చేస్తారన్నమాట. ఈ తల్లిని దర్శించుకున్న దానివల్ల కష్టాలు కూడా తొలగిపోతాయి. మనకు అమ్మను ఆశీర్వాదం ఎంతో ముఖ్యం మనకు. ప్రతిరోజు గుడక ఓం జగన్మాత అని ప్రార్థన చేసుకుంటూ లేస్తే మనకన్నీ జయాలే కానీ అపజయం అంటూ ఉండదు. చూసినారా, పల్లెటూరు అంటారు. పల్లెటూరు వాతావరణంలో పల్లె వాతావరణం ఎంత హ్యాపీగా ఎంత ప్రశాంతంగా వీధింటి పోతుంటే అమ్మ అక్కలంతా ఏమ్మా అమ్మలో బిడ్డలు ఎక్కడికో బయలుదేరినారబ్బా అని కామెంట్ల మీద కామెంట్లు. ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే పని మీద అన్నాం కదా, ఈ పని మీద అమ్మ గోరెంటాకు కావాలంట మా పిల్లలకి. అమ్మ అమ్మ చిన్నప్పుడు గోరెంటాకు రుబ్బి నువ్వు చేతులకు పెడతాంటివి కదా, మాకు కొంచెం పెట్టమ్మా అని ఇద్దరు మా పిల్లోళ్ళు ఇద్దరు గోరింటాకు చెట్టు. ఇది మెయిన్ రోడ్, బస్సు దిగగానే మెయిన్ రోడ్డు ఉంది. మెయిన్ రోడ్డు వీళ్ళ ఇంటి దగ్గర ఎంత పెద్ద గోరింటాకు చెట్టు పెట్టుకున్నారో చూడండి. కొంతమంది ఉంటారు గోరింటాకు పెరికిమంటే ముఖం ఒక పక్క ముక్కు ఒక పక్క పెట్టుకుని మా గాలమ్మ అంటారు. కానీ ఈ మహాతల్లి చూడండి, వీళ్ళింటి పక్కన ఎంత పెద్ద చెట్టు వీధి బయట వేసిందనమాట. ఎవరు వచ్చి పెరుక్కున్నా ఏమీ అనదు ఆ ఎక్క అయితే గన. బాబా ఎంత సంతోషం అనిపించిందో నాకు ఆ ఎక్కకైతే. ఇంకా పొగడతలే పొగడతలే మీద అనుకో, ఎందుకంటే అంత సంతోషం అనిపించింది. ఎవరన్నా పిక్కుని పోండి అమ్మా, అందరి కోసమే వేసినా నేను చెట్టు అని. ఎంత చల్లగా ఉంటుందో ఆ చెట్టు కింద. నేను ఎన్నిసార్లు వచ్చి కూర్చున్నా ఆ చెట్టు కింద ఎండకి. బా ఇట్లా పల్లె వాతావరణం అనేది ఎందుకంటే ఇందుకు పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణము, ఎటువంటి కట్లాట్లు గలాట్లు ఏవి ఉండవు. అందువలన ఎందుకంటే ఒక్కోరు ఒక టైపుగా మాట్లాడతారన్నమాట మన పల్లెవాసులు. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చూడు. గొర్రెలు అక్కయ్య మేపడానికి తోలుకొని వస్తూ ఉన్నది. అవి మేసినాయి, ఇంటికి వస్తా అంటే మళ్ళీ ఎన్నికి తోలబోతుంది. ఇంకా మా పాప అమ్మ ఇంకెంత పీకుతావు రామా చాలు కానీ కొంచెం అయితే సలేం, చెట్టు అంత పీకుతావా ఏంది అంటుంది. ఇంకా ఇంతలోపు ఈ గొర్రె పిల్ల అనేది వచ్చింది అడ్డం. గొర్రె పిల్లలు ఆడ కొంతమంది గొర్రె పిల్లలు వేరే వాళ్ళు సాకుతుండారు. ఆ గొర్రె పిల్లలు కావాలంటే ఎమ్మకి బాబా బాబా బా.
పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు కదా, ఆడుకుంటున్నారు. పండగ కదా పొద్దు. ఈ పిల్లోళ్ళు నిద్రపోనురా పొద్దున స్కూల్ ఉందంటే పోతాంలే ఆంటీ అంటారు. చూడండి, ఏమీ తెలియదు చిన్న పిల్లలకి, ఎంత బాగా ఆడుకుంటారు. ఈ పిల్లోడైతే వీడు ఎంత అల్లరో ఏం కథో, చాలా అల్లరి చేస్తాడు వాడు. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అనేది కాదు, పిల్లలను చూస్తే చాలా బాగా ఏడిపిస్తాడు వాడు. ఈ పాప ఏమి అట్లా గీరుకుంటాడో, పేన్లు ఏమన్నా ఉన్నాయా అంటుంది పల్లా పక్కిన పాప. నవ్వి నవ్వి పెడుతున్నారు ఈ పిల్లలు ఇద్దరు. ఎప్పుడు మా పిల్లలు వచ్చినా వస్తారు చూడు, ఆడపిల్లల్ని ఎట్లా ఏడిపిస్తాడు ఈ నా కొడుకు, అతి నా కొడుకు వాడు. ఇక్కడ ఏదో బండి ఉంది. ఇంకా మా పాప ఎంతసేపు వస్తామా అంటుంది. వస్తానులేమ్మా పా కొంచెంసేపు అని చెప్పిన.